లక్ష్మి గారు, జనరల్గా దశమి అంటే తొమ్మిది రోజులు పది రోజులు కూడా ఒక్కొక్క రోజు అమ్మకు ఒక్కొక్క అవతారంలో మనకి దర్శనమిస్తూ ఉంటుందండి. అసలు ఈ అవతారాల వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి? అసలు ఒక్కొక్క అవతారానికి ఉన్న విశిష్టత ఏంటి?
అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం వేస్తారండి. పుట్టినరోజు బా మొట్టమొదటి రోజున బాలా త్రిపుర సుందరి వేస్తారు. అయితే మనకి బెజవాడలో చూస్తే స్వర్ణ కవచాలంకృతం అమ్మవారిని, కనకదుర్గ అమ్మవారిని. అయితే ఎందుకనో మరి నాకు తెలిసి పోయిన సంవత్సరం నుంచే అనుకుంటా, లేకపోతే అంత క్రితం సంవత్సరం నుంచో మార్చారు. మళ్ళీ బాలా త్రిపుర సుందరి వేస్తున్నారు. అక్కడ మామూలుగా సాధారణంగా ఒక రెండు మూడేళ్ల క్రితం వరకు కూడా మొట్టమొదటి రోజున స్వర్ణ కవచాలంకృతం వేస్తే రెండో రోజు నుంచి బాలా త్రిపుర సుందరి వేస్తారు. కానీ ఇక్కడ అవతారాల ప్రశస్తి అంటే కనుక ఈ ప్రసక్తి మనకి ఎక్కడా పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ ఎక్కడా కూడా శాస్త్రాల్లో కూడా చెప్పబడినట్టు కనపడలేదని చెప్తారు పెద్దలు. అయితే మరి ఇట్లా అవతారాలు ఎందుకు వేస్తున్నారు అని అంటే ఆగమాన్ని బట్టి, వారి వారి ఆగమాన్ని బట్టి వారి అవతారాలు అనేటటువంటిది వేయటం అనమాట. అమ్మవారు మరి ఈ రాక్షసులందరినీ కూడా సంహరించడానికని వచ్చింది కదా, భండాసుర భండాసురుని సంహరించడానికి వచ్చింది. ఆ భండాసురుడు ఏం చేశాడట? శస్త్ర విద్యను ఉపయోగించాట, శస్త్రాలను ఉపయోగించాట. అమ్మవారు ఏం చేసింది? అమ్మవారు ఉపయోగించేవి ఏమిటి అంటే అస్త్రాలు. ఈ అస్త్రాలను ఉపయోగించేటప్పుడు ఈ అస్త్రాలు ఏ విధంగా అట, ఒక్కొక్కటి ఒక్కొక్క అస్త్రం పది రకాలైనటువంటి అస్త్రాలను ఆ అమ్మ వాడి మీదకి వదిలిపెట్టిందట. ఒక్కొక్కటి ఏమిటి అంటే మంత్రాలు. ఈ మంత్రాలన్నీ కూడాను అస్త్రాలుగా అమ్మవారు వాడి మీదకి వదిలిపెట్టిందనమాట. అందుకని కాను ఒక్కొక్క రోజు ఇప్పుడు మనకి చాలామంది రాక్షసులు, ఈ రాక్షసుల పని అదే కదండి, బాగా విశేషంగా ఘోరమైనటువంటి తపస్సు చేయటం. ఓరి ఇంత భక్తుడు వీడు మరి ఇంతటి ఇది చేస్తున్నాడు కదా అని చెప్పి వాళ్ళు అన్ని వరాలు ఇచ్చేస్తూ ఉంటారు కదా. అలా వరాలు ఇచ్చినటువంటి వాళ్ళలో అందరూ భండాసురుడేంటి, తర్వాత రక్తబీజుడేంటి, అందరూ ఒకళ్ళే దుర్గముడేంటి, మహిషాసురుడేంటి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని సంహరించుకుంటూ సంహరించుకుంటూ వచ్చారు అమ్మవారు. అలా సంహరించినప్పుడు ఒక్కొక్కరు ఏ రోజైతే అమ్మవారు ఏ రాక్షసుడినైతే సంహరించిందో ఆ దానికి సంబంధించినటువంటి మహిషాసురుడు ఉన్నాడు, మహిషాసుర మర్దని అలంకారం. దుర్గముడిని చంపేసింది అమ్మవారు కాబట్టి దుర్గాష్టమి రోజున అది వేస్తారు దుర్గావతారంగా. అట్లా ఒక్కొక్క రోజున ఒక్కొక్క అవతారాన్ని వేయటం జరుగుతుంది. మరి యుద్ధం చేయాలి కదా, యుద్ధం చేయాలంటే తుష్టి పుష్టి ఉండాలి కదా. అందుకని గాను మనం చేసేటటువంటి నైవేద్యాలు కానీ పూజ కానీ ఇదంతా కూడా అమ్మవారికి ఇచ్చేటటువంటి తుష్టి పుష్టి అనమాట. అందుకని విశేషమైనటువంటి సుగంధభరితమైనటువంటి ఉగ్రరూపం ఉన్న కొద్దీ ఉన్న కొద్దీ ఉగ్రంగా వెళ్ళిపోతుంటుంది కదా. చివరి మూడు రోజులు ఎలా ఉంటుంది? భయంకరమైన యుద్ధం చేసింది, ఘోరమైన యుద్ధం చేసింది. అందుకు కానీ చివరిలో చూడండి మీరు నైవేద్యాలు కూడా ఎలా పెడతారో చూడండి, దానికి తగ్గట్టుగానే పెడతారు తుష్టి పుష్టి కోసమనే. అందుకని అమ్మవారికి విశేషంగా చేసేటటువంటి అలంకారాల్లో ఉన్న ఆంతర్యం ఇది. భండాసుర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి అని చెప్పుకుంటాం కదా.
అవునండి.
అట్లా ఒక్కొక్క మన లలితా సహస్రనామాల్లో చూస్తే ప్రతి ఒక్క నామంలో ఏ నామంలో చూసినా కానీ అమ్మవారు చేసినటువంటి అవి ఏవైతే ఉన్నాయో విజయాలు వాటి గురించి మాత్రమే మనకి చెప్పటం జరిగింది.
ఉమ్.
ఏవైతే రా ఎవరినైతే రాక్షసుల్ని సంహరించారో ఆ రాక్షసులకి చేసినటువంటి అకృత్యాలు ఆ అమ్మ ఏ విధంగా సంహరించింది వాటిని అన్నింటిని గురించి కూడాను మనకి తెలియజేయటం జరిగింది కదా.
ఉమ్. ఉమ్. అవునండి.